నూట ఎనభై మూడు గజాల త్రీ బిహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
కోవిడ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కొత్తగా మరో సబ్ వేరియంట్ హల్చల్ చేస్తోంది. ముఖ్యంగా కేరళలో అనేక కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. దీన్ని జేఎన్ వన్ అనే వేరియంట్గా గుర్తించారు. ఇప్పటికే మన రాష్ట్రంలో కూడా, అంటే తెలంగాణలో కూడా చాలా కేసులు నమోదవుతున్నాయని దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా అలర్ట్గా ఉండాలనేటువంటి సిమ్టమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా గాంధీ హాస్పిటల్లో కూడా కేసులు వచ్చాయని చెప్పి చాలా అలర్ట్ అయ్యారని చెప్పి న్యూస్ స్ప్రెడ్ అవుతా ఉంది. ఈ విషయంలో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గాంధీ హాస్పిటల్ నుంచి సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావు గారు. ఆయనతో మాట్లాడదాం ఒకసారి. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఏంటి సార్, మీ దగ్గర కేసులు వచ్చాయని చెప్పి మొత్తం అలర్ట్ చేసేసారు, దానికి బెడ్స్ కూడా రెడీ చేశారు, ఆక్సిజన్ రెడీ చేశారని ఇలా రకరకాలైనటువంటి న్యూస్ స్ప్రెడ్ అవుతా ఉంది.
అది రాంగ్ న్యూస్. అటువంటిది ఇటువంటి కేసులు అయితే ఏమీ లేవు. కాకపోతే ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో కేసులు పెరుగుతున్నాయి కాబట్టి మనం అలర్ట్గా ఉండాలని మనకి అఫీషియల్గా ఒక అలర్ట్ అయితే మాకు రావటం జరిగింది.
ఓకే
సో ఇదివరకు గాంధీ హాస్పిటల్లో మనం first wave, second wave, third wave treat చేసాం కాబట్టి అట్లా ఎప్పుడైతే ఐసోలేషన్ వార్డ్స్ ఉన్నాయో అవి కొన్ని ఐసోలేషన్ వార్డ్స్ని అట్లనే ఉంచడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు కూడా మాకు వారానికి ఒక రెండు మూడు కేసులు రావటం అట్లా జరుగుతుంది. వాటిని ఐసోలేషన్ కోసం ఆ వార్డ్స్ని అట్లా కంటిన్యూ చేస్తున్నాం. కానీ ఇప్పుడు దీనికోసం స్పెషల్గా ఐసోలేషన్ వార్డ్స్ని క్రియేట్ చేసింది అట్లా ఏం లేదు.
ఓకే
ఆక్సిజన్ అంటే ఆక్సిజన్ ఎప్పుడు గాంధీ హాస్పిటల్లో మామూలుగానే ఉంది. ఆక్సిజన్ ఇప్పుడు కొత్తగా ఆక్సిజన్ పెట్టింది అట్లా లేదు. కాకపోతే పబ్లిక్ భయపడాల్సిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో పెరుగుతున్నాయి కాబట్టి. ఇప్పుడు మన రాష్ట్రంలో అటువంటి కేసులు రికార్డు కాకపోయినా కూడా కోవిడ్ అంటే చాలా ఫాస్ట్ స్ప్రెడింగ్గా ఉంటుంది. మామూలుగా కూడా ఇది హైలీ ఇన్ఫెక్షన్స్ ఉంటుంది, ట్రాన్స్మిసిబిలిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి with in no time spread అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం.
ఇప్పుడు జేఎన్ వన్ అనే వేరియంట్కు ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? నార్మల్ ఇంతకుముందు మనం చూసినటువంటి కోవిడ్ లక్షణాలైనా లేదా ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నాయా ఇంకా?
అంటే ఇవన్నీ కూడా సబ్ వేరియంట్స్. కానీ ఇప్పుడు ఈ జేఎన్ వన్ వేరియంట్కి వాళ్ళు చెప్పే ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏంటంటే ఈ ట్రాన్స్మిసిబిలిటీ ఎక్కువ ఉంది అని, తర్వాత ఈ ఇమ్యూన్ సిస్టమ్ కూడా అవాయిడ్ చేస్తుంది అని. సో దానివల్ల ఎక్కువ స్ప్రెడ్ అయ్యి మన ఎవరైతే కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు కానీ రిస్క్ గ్రూప్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళలో తీవ్రత చూపే అవకాశం ఉంది అని. కానీ అదర్వైజ్ ఇది మైల్డ్ ఇన్ఫెక్షనే, సెల్ఫ్ లిమిటింగే, దాని అంతటా అదే తక్కువైపోతుంది. కాకపోతే వైరల్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళల్లో వేరేలాగా ప్రవర్తిస్తుంటాయి అవి. తర్వాత elderly people above sixty five years ఉన్న వాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, ప్రెగ్నెంట్ లేడీ వీళ్ళలో కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. తర్వాత వీళ్ళు ఈ వైరల్ బారిన అంటే సివియారిటీ వీళ్ళలో ఎక్కువ చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి నార్మల్ వాళ్ళలో సెల్ఫ్ లిమిటింగ్ ఉండొచ్చు. కాకపోతే కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళలో కానీ ఈ రిస్క్ గ్రూప్ వాళ్ళలో కొంచెం సివియర్గా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
ఇప్పుడు ఈ సిమ్టమ్స్ వచ్చేసి నార్మల్ అంతకుముందులాగా ఫీవరు, అలాగే మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఇవేనా అండి? ఇంకేమైనా హెడేక్, బాడీ పెయిన్స్?
ఇప్పటివరకు కోవిడ్ వచ్చిన వేరియంట్స్ అన్ని లక్షణాలు కూడా దాదాపుగా ఒకేలాగా ఉన్నాయి.
సో కాఫ్, కోల్డ్, ఫీవర్ తోటి స్టార్ట్ అయ్యి హెడేక్, బాడీ పెయిన్స్ ఇట్లా మొదలయ్యి ఆ, ఇట్లా ఉండి కొంచెం సివియర్ అయిన వాళ్ళల్లో మాత్రం ఈ వైరల్ న్యూమోనియాస్ రావటము, Oxygen saturation పడిపోవటము, ఇటువంటి లక్షణాలు మనకు కొందరిలో చూస్తుంటాము.
Throat infection. Okay.
సో ఈ కొందరు ఎవరు ఉంటారంటే ఈ రిస్క్ గ్రూప్లో ఉన్న వాళ్ళలో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ రిస్క్ గ్రూప్ డెఫినెట్గా జాగ్రత్తగా ఉండాలి.
సేమ్ జేఎన్ వన్ కూడా సేమ్ సిమ్టమ్స్?
సేమ్ ఏ ఏ వేరియంట్ అయినా కానీ దాని ప్రివెన్షన్ సేమ్, దాని ట్రీట్మెంట్ సేమ్, దాని వ్యాక్సినేషన్ కూడా ఇదివరకు ఇప్పుడు మనకి అవైలబుల్ ఉన్న వ్యాక్సిన్స్ దీనికి కూడా పనిచేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే ఓకే అదే మరోసారి వ్యాక్సినేషన్ ప్రక్రియ స్టార్ట్ చేయబోతున్నారని కూడా వినిపిస్తుంది. అలాంటి సందే అలాంటి ఆదేశాలు ఏమైనా ఉన్నాయా మీకు?
ఈ వ్యాక్సినేషన్ గురించి మాకు ఆదేశాలు ఏం లేవు, కానీ ఇప్పుడు కేసెస్ ఏవైతే ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ అని అంటాము, అటువంటి కేసెస్ కానీ లేకపోతే సారీ కేసెస్ అంటాము, severe acute respiratory illness cases, ఈ కేసెస్ని కొంచెం మానిటర్ చేసుకోండి. అటువంటి కేసెస్ని మనకి ఈ టెస్టింగ్స్ పెంచమని, ఈ కోవిడ్ టెస్టింగ్స్ చేయమని, తర్వాత ఐసోలేషన్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఇంకా వేరే మనకు కావాల్సిన మెడిసిన్స్ కానివ్వండి, పీపీఈ కిట్స్ కానివ్వండి, మాస్క్ కానివ్వండి, గ్లౌస్ కానివ్వండి, వీటన్నిటితో సిద్ధంగా ఉండండి అని ఒక అలర్ట్ వచ్చింది. కానీ ఇవన్నీ వస్తాయని కాదు.
ఓకే, అది సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి వచ్చిందా లేకపోతే స్టేట్ గవర్నమెంట్ నుంచి?
సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన దానికి స్టేట్ గవర్నమెంటే మాకు ఆదేశాలు, అంటే డిఎంఈ గారి నుంచి మాకు ఇట్లా ఆదేశాలు అందాయి. సో అందులో భాగంగానే మామూలుగా మేము ఇట్లా ఇవన్నీ చూసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే కేసులు అట్లేం లేవు.
ఇప్పుడు ఒకవేళ వచ్చిన టెస్టింగ్ సేమా, మన ల్యాబ్స్ సరిపోతాయా లేకపోతే వేరే కిట్స్ అవసరం ఉంటుందా?
లేదు, మన ల్యాబ్స్ సరిపోతాయి. మన దగ్గర ఆర్టీపీసీఆర్ మిషన్స్ ఉన్నాయి.
ఓకే
సో ఈ ల్యాబ్స్ సరిపోతాయి, జీనోమిక్ సీక్వెన్స్కి సరిపడ కూడా మన ల్యాబ్ ఇవి ఉన్నాయి.
ఓకే
సో ఒకవేళ కేసులు పెరిగినా కూడా మనము వాటిని మేనేజ్ చేసే సామర్థ్యం కూడా ఉంది. కాకపోతే ఇవన్నీ మేము సిద్ధం కావటం కాదు, పబ్లిక్ ఈ హాస్పిటల్కి రాకుండా ఉండేలాగా ఉండాలంటే డెఫినెట్గా కోవిడ్ అప్రోప్రియేట్ బిహేవియర్ని పాటిస్తే హాస్పిటల్ దాకా వచ్చే అవకాశం ఉండదు.
అలర్ట్గా ఉండాలి. దట్ ఇంకోటి ఏంటంటే ఇంకో బాగా వినిపిస్తున్నది చిన్న పిల్లలకి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది జేఎన్ వన్ వేరియంట్ అని చెప్పి అంటా ఉన్నారు, అది నిజమా?
అంటే ఏ వైరల్ ఇల్నెస్ అయినా కానీ, అది కోవిడ్ కానివ్వండి, నాన్ కోవిడ్ కానివ్వండి, ఆల్ రెస్పిరేటరీ వైరల్ ఇల్నెస్ మొన్నటిదాకా మనం చూసాము పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో డెఫినెట్గా అవి ఎక్కువగా ఉంటాయి.
ఓకే,
సో తర్వాత ఈ స్ప్రెడ్ కూడా కొంచెం పిల్లల నుంచి పిల్లలకి వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి సో స్ప్రెడ్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది వీళ్ళల్లో. తర్వాత పెద్దవాళ్ళల్లో అబౌవ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో కూడా కొంచెం ఈ వైరస్ అనేది తీవ్ర ప్రభావం చూపిస్తుంది.
యా,
సో అంతేగాని ఈ జేఎన్ వన్ పర్టికులర్గా చిల్డ్రన్లో వస్తుంది అంటూ అట్లా ఏమీ లేదు, అట్లా అట్లా ఏమి ఉండదు.
అట్లా ఏమి ఎక్కడా కూడా ఇప్పటి వరకు సిగ్నిఫికెంట్గా లేదు.
But any viral illness pediatric age group కానీ, అంటే ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్ వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
ఇదేంటి ఫస్ట్ టైం అమెరికాలో లాస్ట్ ఎయిత్ డిసెంబర్ ఎయిత్న కనుగొన్నారని చెప్తున్నారు. అన్నీ మనం ఇంతకు ముందంతా చైనాలో కనుక్కున్నారు, ఇదేంటి?
అవును అవును అంటే ఈ వైరస్ అనేది పాండమిక్స్ అనేవి ఇప్పుడు ప్రతి కంట్రీ కూడా ఈ కోవిడ్ పాండమిక్ని చూసింది.
సో అంటే ప్రతి కంట్రీలో కూడా ఈ వైరస్ అనేది ఉంది. సో ఈ వైరస్ మ్యూటేషన్స్ చెందుతూ ఉంటుంది. సో మ్యూటేషన్స్ చెందుతూ ఉండి ఆ మ్యూటేషన్స్ని కనుక్కోవటమే మనం ఈ జీనోమిక్ సీక్వెన్స్. సో ఇట్లా జీనోమిక్ సీక్వెన్సింగ్ చేస్తూ ఉంటే ఈ సర్వేలెన్స్ ఎక్కువ ఉంటే ఎక్కడైనా పికప్ అవుతుంది. అట్లా కేరళలో మనకు జీనోమిక్ సీక్వెన్సింగ్ చేశారు కాబట్టి అక్కడ మనం పికప్ చేయటం జరిగింది. అట్లాగే అన్ని రాష్ట్రాల్లో కూడా మనం ఇట్లా సర్వేలెన్స్ పెట్టుకొని జీనోమిక్ సీక్వెన్సింగ్ చేస్తే మనకు ఏమన్నా కేసులు ఉన్నాయా, ఏమన్నా కొత్తగా మ్యూటేషన్స్ వస్తున్నాయా, కొత్త వేరియంట్స్ ఏమన్నా వస్తున్నాయా అనేది తెలుస్తుంది.
Okay
అంతేగాని ఇది కొత్తగా అమెరికాలో పుట్టింది కాదు.
okay
so ఈ మ్యూటేషన్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి ఈ వైరస్లో. ఈ మ్యూటేషన్స్ వల్ల కొత్త కొత్త వేరియంట్స్ వస్తూనే ఉంటాయి. ఈ కొత్త వేరియంట్ వచ్చినప్పుడల్లా అది వీక్ అన్నా అవుతుంది, లేకపోతే బలపడన్నా బలపడుతుంది.
ఓకే
సో అది వీక్ అయిందా బలపడుతుందా అనేది మనం ఇప్పుడే చెప్పడం కూడా కష్టము. సో ఆ వచ్చే సిమ్టమ్స్ని బట్టి సైన్స్ని బట్టి మనం చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు మనం కేరళలో చూస్తున్నది ఏంటంటే మైల్డ్ వేరియంట్ లాగానే ఉంది.
ఓకే ఫైనల్గా ఒకటి చెప్పండి సార్, రాబోయే రోజుల్లో చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి. ఒకవైపు మనం డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ జరుపుకోబోతున్నాము క్రిస్మస్, అలాగే జనవరి ఫస్ట్, తర్వాత ఇమ్మీడియట్గా మనకి సంక్రాంతి, చాలా గ్యాదరింగ్స్ ఉండేటువంటి ఫెస్టివల్స్ అన్నీ కూడా.
అవును అవును.
సో ఎలాంటి జాగ్రత్తలు పబ్లిక్ పాటించాల్సిన అవసరం ఉందో మీ సీనియారిటీ ప్రకారం చెప్పండి.
అంటే మామూలుగా కూడా ఈ వింటర్ సీజన్లో ఈ వైరసెస్ అనేవి చాలా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. మనకి ఇప్పుడు చూసుకుంటే ఈ కోవిడ్ ఇంతవరకు మనకి major waves, first wave, second wave అన్నీ కూడా మనకి సమ్మర్లో స్టార్ట్ అయింది బేసిక్గా.
కరెక్ట్ కరెక్ట్ exactly
ఈవెన్ సమ్మర్లో కూడా అంత ప్రభావం చూపించింది. సో వింటర్ సీజన్లో ఈ స్ప్రెడ్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ వైరస్ అనేది. సో ఈ వైరస్ ఇప్పుడు మనకు మొదలవుతుంది కాబట్టి ఈ గ్యాదరింగ్స్ క్రౌడ్లో మనం డెఫినెట్గా ఈ ఎవరైతే రిస్క్ గ్రూప్ ఉంటారో, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, మనం మంచిగానే ఉన్నాం కదా అని మనం అక్కడ ఇన్ఫెక్షన్ అంటించుకొని ఇక్కడ ఎవరైతే రిస్క్ గ్రూప్కో వాళ్ళకి అంటించకుండా ఉండాలి. సో సాధ్యమైనంత వరకు ఈ గ్యాదరింగ్స్లో మనం ఈ Hand hygiene కానివ్వండి, లేకపోతే ఈ మాస్క్స్ కానివ్వండి, తర్వాత ఎవరైతే సిమ్టమ్స్ ఉంటారో వాళ్ళని కొంచెం ఐసోలేట్ చేసి, తర్వాత ఇప్పుడు చిన్న పిల్లల్లో వచ్చిందనుకోండి ఈ రెస్పిరేటరీ ఇల్నెస్, కొన్ని రోజులు ఒక మూడు నాలుగు రోజులు స్కూల్కి పంపించకుండా ఉంటే ఆ స్కూల్లో స్ప్రెడ్ అనేది ఉండదు.
okay అవాయిడ్ చేయటం correct. Yeah yeah okay అది నార్మల్ ఫీవర్ అయినా కూడా నార్మల్ ఫీవర్ అయినా yeah sir correct.
లేదా చిన్న పిల్లలు చిన్న పిల్లలు అది ఏ రకమైన వైరస్ తెలియదు కదా bus.
Yes yes yes
So cough, cold, fever ఉండి తుమ్ములు వస్తున్నాయి ఏంటంటే ఇవన్నీ డ్రాప్లెట్స్ ద్వారానే వృద్ధి చెందుతాయి ఇవి. సో ఈ డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ కాబట్టి ఇవి ఎవరైనా తుమ్మినా దగ్గర అవి వేరే వాళ్ళకి వ్యాప్తి చెందుతుంది. చిన్న పిల్లల్లో వాళ్ళకి మాస్క్ పెట్టుకోవటం తెలియదు, వాళ్ళకి చేతులు అడ్డం పెట్టుకోవటం తెలియదు, ఇవేమీ తెలియదు, హ్యాండ్ హైజీన్ ఇవన్నీ తెలియదు.
ఈ టైంలో తెలీదు. ఎస్ కరెక్ట్ కరెక్ట్ తెలీదు. యా
కాబట్టి ఎవరైతే ఈ రెస్పిరేటరీ లక్షణాలు ఉంటాయో ఆ పిల్లల్ని స్కూల్కి పోనీయకుండా ఉంటే స్కూల్లో స్ప్రెడ్ అనేది ఉండకుండా ఉంటుంది.
ఓకే.
తర్వాత ఏదన్నా గ్యాదరింగ్ పోయినప్పుడు ఈ పెద్దవాళ్ళు వీళ్ళు మాస్క్ పెట్టుకోవటం చాలా అవసరం.
రైట్.
తర్వాత ఈ హ్యాండ్స్ నుంచి కూడా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి హ్యాండ్స్ని ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకోవాలి. ఫ్రీక్వెంట్గా సోప్ వాటర్ తోటన్నా కడుక్కోవాలి, లేకపోతే హ్యాండ్ రబ్ అన్నా ఉపయోగించుకోవాలి.
ఓకే.
సో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ స్ప్రెడ్ అనేది డెఫినెట్గా మనము ఆపచ్చు.
ఇప్పుడు ఈ ఇంజెక్షన్స్ ఉంటాయి కదండి, ఫీవర్కి వేసే ఇంజెక్షన్స్, అదే మనం తీసుకుంటాము, అవి ఏమన్నా యూజ్ అవుతాయా పిల్లలకి?
వ్యాక్సిన్ వ్యాక్సిన్ అంటే మామూలుగా కూడా ఎవ్రీ ఇయర్ ఈ ఫ్లూ షాట్ అనేది తీసుకుంటే అందులో నాలుగు రకాల ఇన్ఫ్లుయెంజా వైరస్ని మనం ప్రివెంట్ చేయొచ్చు.
వ్యా వ్యాక్సిన్ టైప్ ఏవో తీసుకుంటా, అవి ఏమన్నా తీసుకోవాలా? ఓకే. రైట్. ఓకే.
దాంతోపాటు ఇప్పుడు కోవిడ్ వ్యాక్సినేషన్ కూడా తీసుకుంటే మనకి ఇట్లా ప్రివెన్షన్గా పనికొస్తుంది.
అంటే నేను పిల్లలకి అంటున్నాను, కోవిడ్ వాళ్ళకి లేదు, వ్యాక్సిన్ వాళ్ళకి లేదు కదా పిల్లలకు.
That's what ఈ అందుకని ఈ ప్రివెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి.
Yes yes yes
ఈ ఐసోలేషన్ అనేది, ప్రివెన్షన్ అనేది చాలా, అంటే ఇప్పుడు మనకి వచ్చిన ఈ అలర్ట్ భయపడటానికి కాదు కానీ బట్ డెఫినెట్గా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
తీసుకో. Thank you sir, thank you so much.
right.